బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశంలో kishan reddy కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీజేపీ ఓటింగ్ శాతం పెరిగిందని, ప్రజలు మా వైపు మొగ్గు చూపారంటూ కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. ప్రజా సమస్యలపై ప్రతి ఒక్క కార్యకర్త పోరాడాలని పిలుపునిచ్చారు.
విధంగా పోరాటం చేయడం జరిగింది. అనేక రకాల మరి ప్రతికూల వాతావరణం క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం మరి ఈ రాష్ట్రంలో చేయడం జరిగింది. అనేక శక్తులు ప్రయత్నం చేశాయి. అయినప్పటికీ కూడా మరి ప్రధానమంత్రి గారి నుంచి మొదలు పెడితే గ్రామస్థాయి అధ్యక్షుల వరకు అందరూ కూడా మనము కలిసికట్టుగా తెలంగాణలో మన పార్టీ బలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నంలో మనము విజయం సాధించడం జరిగింది. చాలా మంది అభ్యర్థులు కూడా మంచి పోటీ ఇవ్వడం జరిగింది. మొదటిసారిగా తెలంగాణలో మరి మనము ఎనిమిది సీట్లలో విజయం సాధించడం, పద్నాలుగు శాతానికి మించి సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ నుంచి ఈరోజు పద్నాలుగు శాతానికి మించి పదిహేను శాతం వరకు కూడా మన యొక్క ఓటింగ్ పర్సెంటేజ్ పెరగడం, మరి ఒక మంచి పోటీని తెలంగాణలో ఇచ్చేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ తరఫున మనందరం కలిసికట్టుగా చేసాం. ఈరోజు ఏదైతే మనం పోరాటం చేశామో మరి దానికి సంబంధించినంత వరకు కార్యకర్తలందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా అనేక రకాలుగా కష్టపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయడం జరిగింది. అనేక రకాల మరి ప్రతికూల వాతావరణం క్రియేట్ చేసేటువంటి ప్రయత్నము మరి ఈ రాష్ట్రంలో చేయడం జరిగింది. అనేక శక్తులు ప్రయత్నం చేశాయి. అయినప్పటికీ కూడా.